హాయ్ హలో అండి, welcome to my channel Smart Mummy. So ఈరోజు అయితే నేను మీకు ఒక చిన్న వీడియో అయితే షేర్ చేస్తాను. యాక్చువల్గా చిన్న ఏజ్ నుంచి పిల్లలకి ఇవి నేర్పించడం అయితే చాలా మంచిది అనిపించింది నాకు, అందుకే నేను మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను అండి. అఫ్ కోర్స్ ఆల్రెడీ కొన్ని స్కూల్స్లో చెప్తూ ఉంటారు, ఇంట్లో కూడా పిల్లలతో చేపిస్తూ ఉంటారు. ఇంకా కొంచెం పెద్ద ఏజ్ పిల్లలైనా కూడా మనం చేయించుకోవచ్చు అని నాకైతే అనిపించింది. ఏంటి అంటే మా వాడు స్కూల్లో అయితే రీసెంట్గా ఒక వన మహోత్సవం చేశారండి. సో వన మహోత్సవం చేసినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లాంట్ అయితే ఇచ్చారు. సో ప్లాంట్స్ అయితే వేయించమన్నారనమాట, ఇంటి దగ్గర వాళ్ళతోనే వేయించి ఒక ఫోటో అయితే పోస్ట్ చేయమన్నారు. ఆ రోజు అయితే వాళ్ళు ఒక చిన్న ర్యాలీ కూడా చేశారు, save water, save plants, save trees అని చెప్పేసి. సో కరెక్టే కదా, మనం పిల్లలకి చిన్నప్పటి నుండి సేవ్ వాటర్ని సేవ్ చేసుకోమని చెప్పాలి కంపల్సరీగా, మన ప్లాంట్స్ని కూడా సేవ్ చేయమని చెప్పాలండి. సో ఇవైతే కంపల్సరీ మనం నేర్పించవలసినవి. పిల్లలతో ఏమైనా యాక్టివిటీస్ చేయించాలి ఇంట్లో ఉన్నప్పుడు, అంటే మొక్కలు వేయించడం వీకెండ్స్ అప్పుడు, ఇంకా వాటికి వాటర్ అయి పోయించడం అని, ఇంకా అలాంటివి చేయిస్తూ ఉండడం బెటర్. ఇంకా చిన్న చిన్న క్లీనింగ్స్ ఏమన్నా ఉంటే చెప్పడం అని అయితే నాకైతే అప్పుడు ఆ థాట్ వచ్చింది, ఇలా ఉంటే బాగుంటుంది కదా, వాళ్ళని ఎప్పుడు మొబైల్ ఇచ్చేసి ఎప్పుడు టీవీ చూపించేసి ఇదే కాకుండా ఏమైనా చిన్న చిన్న యాక్టివిటీస్ చేపిస్తూ ఉంటే వాళ్ళు కూడా కొంచెం మైండ్ అన్నది షార్ప్ అవుద్ది, వాళ్ళు ఆలోచన శక్తి అన్నది పెరుగుద్ది అని నాకు అనిపించింది. వాళ్ళని మంచిగా ఎంగేజ్ చేసినట్టు అవుద్ది అని. సో నేను ఇప్పుడైతే లేట్ చేయకుండా మీకు ఆ వీడియో అయితే షేర్ చేస్తాను, చూడండి. మీకు కనుక నచ్చితే ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి మన ఛానల్కి. Thank you very much for watching in అడ్వాన్స్గా అయితే చెప్తున్నాను. Hello guys, welcome to my mini vlog. ఈరోజు ఏంటంటే మా బాబుకైతే వన మహోత్సవం చేసి స్కూల్లో అయితే ఒక ప్లాంట్ ఇచ్చారండి. సో ఆ ప్లాంట్ని అయితే నాటమని అయితే చెప్పారు అందరికీ పేరెంట్స్కి. సో ఆ ప్లాంట్ అయితే ఇప్పుడు నాటుదామని చెప్పేసి, రా నాన్న ప్లాంట్ వేస్తావు, నువ్వు కనబడతావు, ఇక్కడ ఉంటే కనబడతావు. మా వాడికైతే వీడియోలో కంపల్సరీ కనిపించాలి, వాడు ఎలా కనబడతాం మనం మనం అడుగుతున్నాడు, ఎక్కడి నుంచో నువ్వు కనబడతావు. ప్లాంట్ వేద్దామా మనం? ఏం చేయమన్నారు మీకు టీచర్ ప్లాంట్ వేసి? ఏం చేయమన్నారు ప్లాంట్ చెప్పు? ప్లాంట్ ఏం చేయమన్నారు టీచర్ నిన్ను? రోజు వాటర్ ఇయ్యి పెద్దది అవుద్దని చెప్పారా నీకు? వేస్తావు మరి రోజు వాటర్ నువ్వు? అమ్మో
అయ్యో
అయ్యో పర్లేదు నాన్న పర్లేదు, కింద ఇంకా బోల్డ్ మట్టి ఉంది, వేద్దాం మనం తెచ్చి అంతా కూడా, ఓకేనా? వేస్తావా వాటర్?
వాటర్ వేసి. సో ఇదైతే ప్లాంట్ వేయించి పిల్లలతో అయితే ఫోటో పెట్టమన్నారండి. నేనైతే వీడియో చిన్నగా ర్యాలీ కూడా చేశారు, సేవ్ వాటర్ సేవ్ ప్లాంట్ అని చెప్పేసి. సో పిల్లలకి నిజంగానే ప్లాంటింగ్ వేయించడం నేర్పించాలి, వాటర్ పోయించడం. నార్మల్గా చిన్నప్పటి నుంచి కూడా వీడు వాటర్ అది పోసేవాడు ప్లాంట్స్కి. ఊరికనే వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు మగ్గ తీస్తే కింద ప్లాంట్స్ చాలా ఉంటే దానికి గొట్టంతో పోయడమని, ఇంకా వాటర్ తీసుకెళ్ళి పోయడమని అలా చేస్తూ ఉండేవాడు. సో వాటర్ అయి పోస్తావా నాన్న నువ్వు రోజు మార్నింగే లేచి పోస్తావా? సరే, గుడ్ బాయ్. ఇదంతా క్లీన్ చేద్దాంలే మళ్ళీ. సో మొక్కేసాం కదా, వాటరే వాటర్ పోయి చిన్నగా కొద్దిగానే పోయాలి, ఎక్కువ పోయకూడదే. అది సూపర్ నాన్న నువ్వు, చాలు చాలు. రోజు ఇలా కొన్ని వాటర్ పోయి మొక్కకి, ఓకేనా? అది వాటర్ అయితే కూడా పోస్తామండి. సో మాకు ఇచ్చిన ప్లాంట్ అయితే ఇలా తులసి మొక్క అనమాట. ఇప్పుడైతే నేను ఫోటో తీసి వీళ్ళ స్కూల్ గ్రూప్లో అయితే అప్డేట్ చేయాలి. సో ఇప్పుడు నేనైతే ఫోటో తీసుకుంటాను, ఓకే అండి. నువ్వు ఇక్కడికి వస్తే కనబడతావు నాన్న. సరే అయితే bye.
Go green. Clean up. Clean up. Plant a tree. Plant a tree. Plant a tree. Save water. Save water. Save water.